భారత అంతరిక్ష పరిశోధన కేంద్రమైనటువంటి ISRO ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రయోగాన్ని అయితే మొదలుపెట్టింది. కానీ అది కొన్ని సాంకేతిక ఆటంకాల వల్ల కూడా ఆ ప్రయోగం అనేది ఆగిపోవడం జరిగింది. అయితే దీనికి PSLV C62 రాకెట్ను అంతరిక్షంలోకి పంపించడం జరిగింది. పంపించిన తర్వాత కూడా రెండు కక్షల వరకు కూడా రాకెట్ అనేది అంతరాయం లేకుండా వెళ్ళడం జరిగింది. మూడో కక్షలోకి వెళ్ళిన తర్వాత కూడా కొంచెం ఇంధనం సంబంధించినటువంటి సాంకేతిక లోపాల వల్ల కావచ్చు, ఈ రాకెట్ అనేది మూడో కక్షలోకి వెళ్ళేటప్పుడు కూడా ఫెయిల్ అయి వెనక్కి వచ్చేసి సముద్రంలో పడిపోయినట్టుగా కూడా శాస్త్రవేత్తలు ప్రాథమికంగా నిర్ధారించడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా రాకెట్ను పంపించడానికి ముఖ్య కారణాలు ఏమంటే ఇది భూమిపైన ఉన్నటువంటి అడవి సంరక్షణ కావచ్చు, అటు సముద్రంలో ఉన్నటువంటి వనరులు కావచ్చు, అటు భూమిపైన ఏర్పడే మనం ఇప్పుడు చూస్తున్నాం ప్రస్తుతానికి భూకంపాలు అనేవి చాలా ఎక్కువగా మారుతున్నాయి. వీటికి సంబంధించిన కావచ్చు, వీటన్నిటికీ క్లియర్గా ఫొటోస్ తీసి అందించే పరిజ్ఞానం ఈ రాకెట్లో ఎక్కువగా ఉంది. అందుకనే దీన్ని దేశ రక్షణకు సంబంధించిన రాకెట్గా అంతరిక్షంలోకి పంపించాలనుకున్నారు. కానీ ఇది మూడో కక్షలోకి వెళ్ళి ఫెయిల్ అవ్వడం పట్ల కూడా ISRO శాస్త్రవేత్తలు ఎంతో దీని మీద హోప్స్ పెట్టుకోవడం జరిగింది. దాని తర్వాత కూడా ఇది ఫెయిల్ అవ్వడం పట్ల కూడా ఫ్యూచర్లో వచ్చేటటువంటి ప్రయోగాలు కావచ్చు, దీనిపైన ఎఫెక్ట్ పడే అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇప్పుడు ఆ ISRO ఇండియా అనేది అంతరిక్షంలోకి రాకెట్లు పంపడంలో కావచ్చు, అక్కడ పరిశోధనలు చేయడం వల్ల కావచ్చు, ఎంతో ముందుగా ఉంటుంది. అన్ని దేశాలతో కూడా అటు యుఎస్కి సంబంధించిన వాటి పట్ల కూడా పోటీ పడుతూ కూడా అంతరిక్షంలోకి ప్రవేశిస్తుంది. ఒకవేళ ఈ ఏదైతే ఈ ప్రాజెక్ట్ ఉందో ఇది సక్సెస్ అయినట్లయితే దేశ రక్షణకి ఎంతో ఉపయోగపడేదని కూడా అక్కడ ISRO శాస్త్రవేత్తలు తెలుపుతున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఏదైతే రెండు కక్షల్ని దాటుకొని వెళ్ళిన తర్వాత కూడా ఈ ప్రయోగం అనేది, రాకెట్ అనేది సక్సెస్ఫుల్గా వెళ్తుంది అనే ఉత్సాహం అయితే అటు శాస్త్రవేత్తల్లో కనిపించింది. కానీ ఇది ఉదయం 10 గంటలకు స్టార్ట్ అయిన రాకెట్ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత అంతా మంచిగానే వెళ్ళిన తర్వాత కూడా మూడో కక్షలకు వెళ్ళేటప్పుడు ఇంత అంతరాయం ఏర్పడము, రాకెట్ అనేది వెనక్కి రావడము, దాని అన్సక్సెస్ అవ్వడం పట్ల కూడా శాస్త్రవేత్తలు అసలు ఏ కారణాల చేత ఇది అన్సక్సెస్ అయింది మిషన్ అనే దానిపైన కూడా అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసి దీనిపైన విచారణ జరుపుతున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ISRO అనేది ప్రయోగాలు చేయడం పట్ల కూడా రాకెట్లను అంతరిక్షంలో పంపించడం కూడా ఎంతో ముందుగా ఉంది. దీని పట్ల కూడా అసలు ఏమైంది అనే దాని పట్ల కూడా మనం చూసినట్లయితే ఇప్పుడు పంపించినటువంటి PSLV C-62 rocket ఏదైతే ఉందో దాంట్లో EOS-N1 అనే ఉపగ్రహాన్ని కక్షలోకి ISRO తీసుకువెళ్ళింది. అది అన్సక్సెస్ అవ్వడం పట్ల కూడా ఏమైనా ఫ్యూచర్లో వచ్చేటటువంటి ప్రయోగాల పైన ఇదేమైనా ఎఫెక్ట్ పడుతుందా అని అనుకోవచ్చు. కానీ మనం గతంలో కూడా ISRO పంపించినటువంటి కొన్ని ఉపగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అన్సక్సెస్ అయింది. కానీ దాని తర్వాత కూడా ఎక్కడైతే ఫెయిల్యూర్ అయిందో దాని నుంచే సక్సెస్ని తీసుకొచ్చింది ISRO. అక్కడ ఉన్నటువంటి చాలా ప్రయోగాలు కూడా మన వాళ్ళు వెళ్ళి అంతరిక్షంలో ఎన్నో ప్రయోగాలు చేశారు. దాని తర్వాత కూడా ISRO అనేది సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుంది. కానీ ఈ ఏదైతే ఇప్పుడున్న ఈ ఉపగ్రహం ఉందో దాన్ని పంపించినట్లయితే అటు దేశ సంరక్షణ కావచ్చు, భూమి మీద ఉన్నటువంటి ఏవైతే రక్షణ వనరులు ఉన్నాయో వాటిపైన కూడా మనకు ఒక అవగాహన వచ్చేది, దానికి కూడా హెల్ప్ అయ్యేది ఎంతో అని కూడా పరిశోధనకు చెప్తున్నారు. ప్రస్తుతానికి కూడా ఇది సక్సెస్ అయ్యేటటువంటి ఛాన్స్ ఉన్నటువంటి రాకెట్ కూడా వెనక్కి రావడం, ఫెయిల్ అవ్వడం పట్ల కూడా అక్కడ ఉన్నటువంటి శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అసలు ఇది సాంకేతిక కారణాల చేతే వెనక్కి తిరిగి వచ్చిందా లేదంటే ఇంకేదైనా కారణాలు ఉన్నాయా అనే దానిపైన కూడా ఇప్పుడు విచారణ చేపడుతున్నారు. దీని పట్ల కూడా అటు ISRO చైర్మన్ ఎవరైతే ఉన్నారో నారాయణ్ కూడా దీనిపైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికి కూడా సక్సెస్ అవుతుంది అనుకున్నటువంటి మిషన్ కూడా ఎంతో దేశ రక్షణకు ఉపయోగపడుతుంది అనుకున్న మిషన్ ఏదైతే ఉందో అది ఫెయిల్ అవ్వడం పట్ల కూడా అక్కడ ఉన్నటువంటి శాస్త్రవేత్తలు కావచ్చు వాళ్ళంతా కూడా రాబోయేటటువంటి ఏవైతే ప్రయోగాలు ఉన్నాయో వాటిపైన దీని ఎఫెక్ట్ చూపెట్టకుండా కూడా ముందుకు వెళ్ళాలంటూ కూడా వాళ్ళకి సూచించడం జరిగింది. ప్రస్తుతానికి కూడా ఈ ఒకవేళ ఇది కక్షలోకి మూడో కక్షలోకి వెళ్ళినట్లయితే సక్సెస్ఫుల్గా అక్కడికి ల్యాండ్ అయ్యేది, మనకు కావాల్సినటువంటి అక్కడ ఉన్నటువంటి పరిశోధనలు కూడా జరిగాయి. ఫ్యూచర్లో రాబోతున్నటువంటి పరిశోధనలు ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా దృష్టి పెట్టబోతుంది ISRO. ప్రస్తుతానికి దీనిపైన కూడా కమిటీ వేసి విచారణ చేపట్టబోతుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.